Right right.
అరే పోకురా, నా ఫోన్. పోరా, అటు పోరా, పోరా.
ఏ పిల్లలు, ఏ పని ఉరుకో ఉరుకురా. పొడిశెట్టి శివకుమార్ గారికి గారు రావాలి. భాషం శివ గారు కూడా రావాలి. కొడిశెట్టి శివ గారు, శివన్న మీ రాక.
ఒకటి తక్కువైంది, ఒకటి తక్కువైంది.
ఏంటిది?
మా ఆయన మీద నీళ్ళు పోయలే.
ఇచ్చిపెట్టి ఇచ్చిపెట్టి ఇచ్చిపెట్టి. జీవన్ బాయ్.
ఏ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా. ఇంకో ఉట్టుంది, టెన్షన్ ఏం పడకురు, ఇంకో ఉట్టుంది మీకే అది ఇట్లా.
పుష్ప అంటే ఫ్లవర్ కుటివా ఫైర్.
ఇగో ఈడ గుండు గోక్కుంటుండు.
ఏ షికార్ ఏ.
నీళ్ళు పోయి రావా. అరే ఉట్టు దెబ్బ తాకలే పాపం. ఎగిరాలి ఎగిరాలి.
అరే కొట్టండి, ఒక్కరు ఒక్క జనం కొడతలే ఏమ్రా? అరే పో.
కొన్ని నీళ్ళు పోయిరి పోయిరి, నీళ్ళు పోయిరి కొన్ని కొన్ని. అరే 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 ఒక నీళ్ళు కొట్టరు, నీళ్ళు కొట్టరు. ఆయన మధ్యలోకి చురుకొచ్చి మరీ కొడతాడు. జరగాలి, అయిపోయింది. కొట్టురి కొట్టురి, ఈ పెర్రగాలి. ఏయ్ కొట్టరే కొట్టరే, జరగాలి.
ముఖాన్ని కొట్టు, ముఖాన్ని కొట్టు.
కొట్టరు, కళ్ళు కళ్ళ కళ్ళ నీళ్ళు కొట్టినట్టు కొట్టి అట్లా కట్ట తీసుకొని కొడతారా? అగో ఉట్ట కట్టే పట్టుకోరు, కొడతా కొట్టరు. కానీ చిన్న రిషి మీరు ఉట్టు కొబ్బరికాయ పైన కొంచెం ఉట్టు పైన.
బాయ్ విష్ణు బాయ్ చూసి షాక్ కొట్టగల.
రిషి పైన కట్టు, తాడు పైన కొంచెం.
ఏర్రా పోరాలు ఇట్లా తయారయ్యారా?
నీళ్ళు ఆపు పవన్, పవన్ నీళ్ళు ఆపేసాయి, నీళ్ళు ఆపేసాయి. ఇంకో ఉట్టుంది, ఇంకో ఉట్టుంది. ఆగురి ఆగురి, పక్కగా చిన్నపిల్లల దగ్గర కట్టెలు తీసుకొని జరిపేసేయండి. ఇప్పుడు పాప ఉట్టు ఉట్టు కట్టె తాకుతుంది, వెనక జరుగురి పాప పాప. చల్ అందరు ఇంటికి పోరి బట్టలు మార్చుకోవచ్చుకోరు. ఇక
మీడియం వేస్తా టీ షర్ట్.
ఇక నెక్స్ట్ టైంకి మీకు 5,000, ఇక నెక్స్ట్ టైం చూద్దాం 5,000. ఇప్పుడు పక్క జరుగు. నాయనా శివన్నకు నీళ్ళు కొట్టరు, నీళ్ళు కొట్టరు. అగో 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 అగో, అరే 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 అరే, కొట్టరు కొట్టరు, నీళ్ళు కొట్టరు, నీళ్ళు కొట్టరు, నీళ్ళు కొట్టరు. బాబా బ్యాండ్ బ్యాండ్ కొట్టరు, బ్యాండ్ కొట్టరు. ఏ సోను, అరే సోను గారు, సోను గారు, ఏయ్ ఏయ్ పైన పెట్టు, ఉట్టు పైన పెట్టాలి. అట్లా ఏమైనా ఇప్పిస్తాను రాయండి.
రేయ్ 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 అమ్మా.
బాబు బాబు బ్యాండ్ బ్యాండ్ ఒక్క నిమిషం ఆగురు బాబు. బ్యాండ్ గట్టిగా గట్టిగా లేపాలి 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 బ్యాండ్.
దింపు దింపు దింపు. ఏయ్.